సామాన్య ప్రజలు పన్నులు కట్టకపోతే మాత్రం వాళ్ళ మీద రకరకాలైనటువంటి ఇబ్బందులు, కుళాయి కనెక్షన్ కట్ చేస్తామనేటువంటి వాళ్ళు, లేకపోతే ఇంటి పన్ను కట్టకపోతే నేను సీజ్ చేస్తామని చెప్పేటటువంటి వాళ్ళు, ఇవి కేవలము సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు మాత్రమే వర్తిస్తుందా? మున్సిపాలిటీ ట్యాక్స్ ఎగ్గొట్టి యథేచ్ఛగా తిరుగుతున్నటువంటి సంపన్న వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లకు వర్తించదా? ఈ పెద్ద మనుషులకు వర్తించదా? కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి ఒకటే చెప్పదలుచుకుంది, ఇమ్మీడియట్గా ఆయా నగరపాలక సంస్థ మున్సిపాలిటీలలో ఉన్నటువంటి అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వీళ్లకు నోటీసులు జారీ చేయాలి. పన్నులు వసూలు చేయడానికి కార్యాచరణ రూపొందించుకోవాలి. లీగల్గా ఏ విధమైనటువంటి చట్టబద్ధంగా ఏం చేయాలో అవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి, వాటి వార్షిక ఆదాయమే మహా అంటే రెండు మూడు కోట్లు. కానీ ఒక వార్షిక ఆదాయం ఎంతుందో ఆ వార్షిక ఆదాయం మీద వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటువంటి ఐదు మంది చేతుల్లో పన్నులు బకాయిలు ఉంటే ఆ పాలక వర్గము, ఆ స్థానిక సంస్థల యొక్క మౌలిక సదుపాయాలు కల్పించేటటువంటి అంశంలో ఏ విధంగా డెవలప్ చేయగలుగుతారు? పైగా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జనరల్ ఫండ్ మీద పెత్తనం చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ, ఈ పన్నులు వసూలు చేయడం పైన మీ శ్రద్ధ లేదు, గ్రాంట్ రూపంలో తెచ్చేటటువంటి అంశంలో మీ శ్రద్ధ లేదు. కాబట్టి ఇప్పటికైనా పన్నుల విషయంలో ఓ నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా సిపిఐ ఒకటి పిలుపు ఇవ్వదలుచుకుంది, ఇవన్నీ వసూలు చేయకుండా మీరు సామాన్య ప్రజలను పీడించి వసూలు చేయడానికి మీకేం హక్కు ఉంది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. సామాన్య ప్రజలు మీరు తిరుగుబాటు చేయండి అని చెప్పి కూడా మేము పిలుపునివ్వదలుచుకున్నాం. లక్షల రూపాయలు, పదుల లక్షల రూపాయలు బకాయిలు ఉన్నటువంటి వాళ్ళ జోలికి పోకుండా కేవలము వెయ్యి రెండు వేలు బకాయిలు ఉన్నటువంటి ఒక వారం పది రోజులు ఆలస్యంగా చెల్లించేటువంటి వాళ్ళపైన మీ ప్రతాపం చూపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి జనము తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా జాస్తి మాట్లాడితే ఈ కార్పొరేషను మున్సిపాలిటీలకు ఒకటి ఛాలెంజ్ విషయం జరుపుకున్నాం, ఆందోళన చేయదలుచుకున్నాం, ప్రజలకు పిలుపునివ్వదలుచుకున్నాం. ఇవి వసూలు చేయకుండా మీరు పన్నులు వసూలు చేసేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటిది కూడా చెప్పదలుచుకున్నాం. ఈ వివరాలతో నిర్దిష్టంగా ఇప్పటికే నగరపాలక సంస్థ అధికారులు అధికారులకు, మున్సిపాలిటీ అధికారులకు వ్రాతపూర్వకమైనటువంటి ఫిర్యాదు కూడా చేస్తున్నాం.